అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఉదయం నుంచే మనకు భారీ తుఫాన్ అయితే కురుస్తుందన్నమాట. ఇక ఈరోజు రాత్రి పది గంటల నుంచి కూడా ఈ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని, మనకు తుఫాను కాస్త తీవ్ర వాయుగుండంగా మారి బీభత్సం సృష్టించనుందని మనకు వాతావరణ శాఖ అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక పూర్తి వివరాలు మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను అందరికంటే ముందుగా తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల దగ్గరకు వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇప్పటికే మిచాంగ్ తుఫాన్ అని ఇలా రకరకాల వర్షాలతో మనకు ఏపీ రాష్ట్రం అంతా కూడా అతలాకుతలం అయిపోయింది. మనకి ఎక్కడ చూసినా కూడా ఎక్కువ శాతం రైతులైతే ఇబ్బంది పడిన పరిస్థితులు అయితే ఉన్నాయన్నమాట. మనకు చేతికొచ్చిన పంటను తీసేసినట్లు కూడా వర్షాలు అయితే కురుస్తూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో మరొకసారి ఈరోజు ఉదయం నుంచి కూడా ఏవైతే రాయలసీమ జిల్లాలు ఉన్నాయో రాయలసీమ జిల్లాలో బీభత్సం అయితే సృష్టిస్తుంది. ఈరోజు ఉదయం నుంచి కూడా తుఫాన్ అయితే ఏకదాటిగా కురుస్తుందన్నమాట. ఇక ఈ నేపథ్యంలో మరొకసారి ఈరోజు రాత్రి పది గంటల నుంచి మనకు మన రాయలసీమ జిల్లాలో ఏవైతే చిత్తూరు, నెల్లూరు, తిరుపతి ఈ జిల్లాలు ఉన్నాయో, అన్నమయ్య, ఈ సత్యసాయి ఈ జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఆ జిల్లాల్లో ఇప్పటికే భారీ వర్షం అయితే కురుస్తూ ఉంది. ఇప్పటికే తుఫాన్ అయితే తీవ్ర రూపం దాల్చి మనకు కురుస్తూనే ఉంది ఉదయం నుంచి కూడా. ఇక మరి కాసేపట్లో ఈ రాయలసీమ జిల్లాలతో పాటు మనకు ఉత్తర కోస్తా జిల్లాలపైన కూడా ఈ తుఫాను ప్రభావం ఉంటుందని ప్రజలు, రైతులందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని, ఈ రేపు ఉదయం వరకు కూడా ఇదే ఇదే పరిస్థితి కొనసాగుతుందని వాతావరణ శాఖ అయితే మనకు అలర్ట్ అయితే ప్రకటించింది. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని, ఇక ఈ జిల్లాలకైతే రెడ్ అలర్ట్ కూడా జారీ చేస్తూ కూడా వాతావరణ శాఖ అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇది ప్రస్తుతానికి ఏపీలో ఉన్నటువంటి వాతావరణ సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కండి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.